తమన్నా భాటియా. ప్రముఖ నటి తమన్నా భాటియా తాజాగా తన కెరీర్ నిర్ణయాలు, అలాగే సినిమా ఇండస్ట్రీలో మారుతున్న ఆలోచన విధానంపై చాలా ఓపెన్గా మాట్లాడింది. ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా ఆన్ స్క్రీన్ సన్నిహిత సన్నివేశాలపై ఆమె చెప్పిన మాటలు అందరి దృష్టిని ఆకర్షించాయి. తమన్నా తన సినీ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ, ఇప్పటివరకు తాను చాలా తక్కువ ఇంటిమసీ సన్నివేశాలే చేశానని చెప్పింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఇలా వివరించింది. నా కెరీర్ మొత్తంలో నేను అసలు సన్నిహిత సన్నివేశాలు చేయలేదు లేదా చాలా తక్కువ మాత్రమే చేశాను. అలాంటి సీన్లకు దూరంగా ఉండాలనే ఆలోచనతోనే ఇప్పటివరకు ముందుకు వచ్చానని ఆమె చెప్పింది. అలాగే ఈ రోజుల్లో ప్రేక్షకుల కంటెంట్ వినియోగం ఎలా మారిందో కూడా ఆమె ప్రస్తావించింది. ఇంటర్నెట్ యుగంలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ విపరీతంగా కంటెంట్ చూస్తున్నారు అని ఆమె చెప్పింది. ఒక నటిగా భయం లేదా సంకోచం తన ఎదుగుదలకు అడ్డంకి కావద్దని తమన్నా స్పష్టం చేసింది. ఈ విషయంపై తన మనసులోని మాటను ఇలా వెల్లడించింది. ఒక నటిగా నాకు భయం లేదా సంకోచం నా ఎదుగుదల్ని ఆపేదిగా ఉండకూడదని నేను భావిస్తున్నాను. అవసరమైతే కథలో భాగంగా ఉండే సన్నివేశాలను కేవలం ఒక కోణంలోనే విమర్శించకూడదని ఆమె అభిప్రాయపడింది. ముద్దు సీన్ వంటి వాటిని కూడా కథ అవసరాన్ని బట్టి చూడాలని, సినిమా కాలానికి తగ్గట్టు పరిపక్వంగా మారాలని ఆమె నమ్మకం. ఇదిలా ఉండగా, ఇటీవల తమన్నా బరువు తగ్గడంపై కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీనిపై స్పందించిన ఆమె, ఎలాంటి షార్ట్కట్స్ వాడలేదని ఖచ్చితంగా చెప్పింది. శరీరంలో మార్పులు సహజమని వివరించింది. ఈ విషయాన్ని ఆమె గతంలోనే స్పష్టంగా చెప్పింది. ఒక మహిళ శరీరం వయస్సు, హార్మోన్ల కారణంగా మారుతూ ఉంటుంది అని ఆమె అన్నారు. బాడీ పాజిటివిటీ గురించి ఎంత మాట్లాడినా, నటీమణులపై అందానికి సంబంధించిన ఒత్తిడి ఇంకా కొనసాగుతూనే ఉందని ఆమె అభిప్రాయపడింది. సినిమాల విషయానికి వస్తే, తమన్నా తన తదుపరి చిత్రం రాగిని ఎంఎంఎస్ 3 కోసం సిద్ధమవుతోంది. ఈ సినిమాలో ఆమె జునైద్ ఖాన్తో కలిసి నటించనుంది. ఈ సినిమా తమన్నా కెరీర్లో మరో కొత్త దశగా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు.